సర్ప సంతానం అని బైబిల్ చెప్తుంది. యేసే స్వయంగా సర్ప సంతానం అని పిలిచాడు శాస్త్రం పరిసయ్యులను, బాప్తిసం ఇచ్చి యోహాను పిలిచాడు. బైబిల్లో సర్ప సంతానం అనే మాట వాడబడింది. అక్కడ సర్పానికి సంతానం ఉన్నది అన్నాడు. సరే, నేను ఈ ప్రశ్న అడుగుతా, నీ సంతానమునకును స్త్రీ సంతానమునకు వైరం కలగజేస్తానని అన్నాడు. ఇంతకు స్త్రీ సంతానం ఎవరు? యేసుక్రీస్తు అంటావు. మరి సర్పానికి సంతానం అంటే పామా? యేసు ప్రభు వచ్చి పాముతో ఫైటింగ్ చేసిండా? పీ అని ఊదుకుంటా. ఇప్పుడు పాము అంటే మళ్ళీ నువ్వు లూసిఫర్ అని అంటావు కాను, ఆది సర్పం అంటే మళ్ళీ లూసిఫర్ అంటావు కదా నువ్వు ఇప్పుడు. మరి మేము అదే చెప్తాను ఇప్పుడు. పాము సంతానంతోనే కదా ఆయన ఫైటింగ్ చేసింది, సర్ప సంతానంతోనే కదా వైరం వచ్చేది. ప్రవచనం చదువు అక్కడ ఆదికాండం 3:15, స్త్రీ సంతానానికి నీ సంతానానికి ఎవడు నీ సర్పం. మరి సర్పం సంతానం ఎవరు? ఏమైనా యేసు ప్రభు వచ్చి పాములతో ఫైటింగ్ చేసిండా? ఆయన ఫైటింగ్ చేసింది శాస్త్రులు పరిసయ్యులు సద్దూకయ్యులతో. వాళ్ళని ఏమని పిలిచాడు? సర్ప సంతానం అని పిలవలేదా? మరి అవ్వ పాపం చేసింది సర్పంతో కాదా? ఆది కాండంలా చదవట్లేదా బైబిలా? ఆది కాండంలో సర్పసంతాన్ని రుజువు చేయడం ఆది కాండం నుండి ప్రకటన వరకు బోలెడు చేయొచ్చు. కానీ వాడు మూర్ఖుడు, నమ్మడు. వ్యర్థమైన మాటలు ఇవన్నీ, నమ్మడు. నేను అడుగుతాను బట్టు, యేసు ప్రభు పాములతో ఫైటింగ్ చేసిండా? సర్పసంతానం అంటే ఇప్పుడు నువ్వు అన్నట్టు సర్పం అంటే పాము అంటాను. పాము అంటే పాముతో ఫైటింగ్ చేసిండా? ఎందుకంటే వైరం దాంతోటే కదా. శాస్త్రులు పరిసయ్యులతో ఎందుకు చేసిండు ఆయన ఫైటింగ్? చెప్పు నాకు జవాబు. వాళ్ళని పట్టుకొని ఎందుకు సర్పసంతానం అన్నాడు? నువ్వు అన్నట్టు సర్పం అంటే పాం పాం బుస్ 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 అంటానుగా, మరి వాళ్ళని పట్టుకొని మనుషులను పట్టుకొని ఎందుకైనా సర్పసంతానం అన్నాడు? చెప్పు నాకు. పెద్ద సర్పసంతానాన్ని రుజువు చేయాలన్నట. నీ అక్షరంతోనే నేను రుజువు చేస్తా, కానీ నువ్వు నమ్మవు. ఎందుకంటే నువ్వు మూర్ఖుడివి, నువ్వు అజ్ఞానివి, నీ కళ్ళు మూయబడి ఉన్నాయి, గుడ్డోడివి నువ్వు. నీలాంటి వాళ్ళకు వ్యర్థమైన మాటలతో వాదన చేసి అనవసరంగా చర్చా వేదికలు పెట్టి వేస్ట్ చేసుకునేది కాదు ఇది.